మా జాతి ముదిరాజ్ జాతి మీద కావచ్చు, మా అట్టడుగు కింది స్థాయి నుంచి పుట్టిన కులాల మీద కెసిఆర్ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టిండు నిన్న.
రాజేష్
ఎస్, తెలంగాణ ఉద్యమంలో ముదిరాజ్ జాతి ఎక్కడ చూసినా ముందుండి జైళ్ళలో కానీ లాఠీ దెబ్బలలో కానీ ముందుండి పోరాటం చేసిన చరిత్ర ఇలా ముదిరాజ్ జాతి చరిత్ర. ఇలా ముఖ్యమంత్రి గారికి సోయి ఉందో లేదో తెలియదు, ఒకసారి అర్థం చేసుకుంటలేడు.
పెన్ను
ఆ రోజులలో మా జాతులలో ఉండే ఒక బిడ్డను తీసుకొచ్చి మంత్రి పదవి నుండి బర్తరాఫ్ చేసినావు. ఈ రోజులలోనేమో మా ముదిరాజ్ జాతులు ఎక్కడ ఎదిగితే మాకు రేపు గుణపాఠం అవుతారనే అంశాన్ని ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఇలా మా వారిని అడగదొక్కే ప్రయత్నం చేసినావు. మిస్టర్ కెసిఆర్, మిస్టర్ తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నట్టు కెసిఆర్ ఒకటే డిమాండ్ చేస్తున్నా, కెసిఆర్ నువ్వు ఇలా ఒక తల్లి, ఇలా తెలుగు తల్లి పాలు తాగి ఇలా నువ్వు పెరిగినావు కదా, తెలంగాణలో ఉన్నట్టు ఇలా ముదిరాజుల మీద
మాట్లాడతావా? వెళ్ళిపోడు, కూర్చో.
అన్న కూర్చో మాట్లాడు.
నీ ప్రేమ ఎటువైంది ఇలా అని నేను డిమాండ్ చేస్తున్నా.
డివిజన్ అధ్యక్షుడు నెక్స్ట్ ఆయనే.
అదేని కూర్చొని వచ్చినాక పోతాడు, పోతాడు తొందరగా.
ఎస్, నువ్వు గజ్వేల్లో ఎట్లా పోటీ చేస్తావో చూస్తాం కెసిఆర్, కామారెడ్డిలో నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తాం కెసిఆర్.
ఎందుకంటే నాకు తెలియదా?
మేము తలుచుకుంటే నీ గజ్వేల్లో నేను పాతరేసి తొక్కుతాం. మేము తలుచుకుంటే నీ 115 మంది కాదా నువ్వు నిలబడబెట్టే 119 మంది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఓడగొట్టే శక్తి మా ముదిరాజ్ జాతి మీద ఉన్నదని నేను తెలియజేస్తున్నా. కెసిఆర్ నీ వంకర బుద్ధి మారుతుంది అనుకున్నాం కానీ నీ వంకర బుద్ధి మారలేదు. ఇంకా ఇదే విధంగా కుట్ర పొందుతున్నావు, మా జాతిని ఎదగలేకుండా చూస్తున్నావు కెసిఆర్. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో నీ ప్రభుత్వాన్ని నువ్వు ఎట్లా శాసిస్తావో మేము చూస్తాం కెసిఆర్. తెలంగాణలో ఉన్నట్టు ముదిరాజ్ బిడ్డలారా, రెండు చేతులు పెట్టి దండం పెట్టి తెలియజేస్తున్నా, ఇప్పుడు మన జరిగింది మన ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టిన కేసీఆర్ని ఇదే పార్టీ రేపు ఇంకా జాతీయ పార్టీలు కూడా ప్రకటించబోతున్నాయి. వాళ్ళకి నేను తెలియజేస్తున్నా, మేమెంతో మా జాతి ఎంతో మాకు ఆ విధంగా అసెంబ్లీ స్థానాలలో అవకాశం ఇవ్వాలి. లేకపోతే ఈడ రేపు కెసిఆర్ వారి గతి మీ పార్టీలో కూడా పడుతుందని నేను తెలియజేస్తున్నా. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. దావే వెళ్ళండి.